స్థలం mulalu perigithe em cheyali? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ముఖ్యంగా ఒక స్థలానికి కోణలు వస్తూ ఉంటాయి. అంటే కోణలు అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నట్టు ఇది ఎగ్జాంపుల్ ఒక ఒక స్థలానికి ఈ విధంగా ఎగ్జాంపుల్కి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఏ ఫేసింగ్ అయినా కానివ్వండి. ఇప్పుడు ఇది ఒక స్థలానికి ఈశాన్యం ఈ విధంగా ఇట్లా స్థలం పెరిగినప్పుడు దీన్ని ఏ విధంగా మనం సెట్ సెట్ చేసుకోవాలి, అసలు ఈ స్థలం మనకు యూజ్ అవుతుందా కాదా, అసలు ఎట్లా ఏంటిది అనేది చూస్తే, ఇలాంటి స్థలాలు ఉన్నప్పుడు మాత్రము ఇది మాత్రము వేస్టేజ్ అన్నట్టే మనం భావన తీసుకోవాలి. ఎందుకు అంటే ఒక ఇల్లు కట్టినప్పుడు మనము ఒక బాక్స్ లెక్క, అంటే ఒక కరెక్ట్గా బాక్స్ కానీ ఈ విధంగా నాలుగు మూలలు ఒకే విధంగా ఉండే విధంగా మనం చూస్తాం. సో ఇట్లాంటి స్థలాలు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక అలైన్మెంట్ అనేది స్ట్రేట్ అలైన్మెంట్ తీసుకుంటాము. ఇప్పుడు అదేవిధంగా ఇది కూడా స్ట్రేట్ అలైన్మెంట్ తీసుకొని, అంటే ఎగ్జాంపుల్ ఇట్లా ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రేట్ అలైన్మెంట్ తీసుకుంటాము. ఈ విధంగా స్ట్రేట్గా తీసుకొని ఈ బాక్స్ లెక్కనే తీసుకుంటాం అన్నమాట. ఇక్కడ ఈ ఎక్స్ట్రా ప్లేస్ అనేది ఈ ఎక్స్ట్రా ప్లేస్ అనేది వేరే దానికి పర్పస్ బోర్ కానీ సంప్ కానీ మనం పెద్ద ఎక్కువ స్థలాలు ఉంటే వేరే పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇది ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇది ఎగ్జాంపుల్ ఇది మొత్తం కాంపౌండ్ వాల్ కట్టామనుకోండి, ఇది ఒక స్థలంకి కాంపౌండ్ వాల్ కట్టామనుకోండి. ఇది కాంపౌండ్ వాల్ కట్టినప్పుడు ఏ ఇన్సైడ్ ఏదైతే ఉందో దీనికి మనం ఏం చేస్తామంటే చిన్న వాల్ అనేది రన్ చేస్తాం. ఇట్లా చిన్న వాల్ రన్ చేసేసి ఇక్కడ వరకే మనం యూజ్ చేసుకుంటాము. ఈ దీని తర్వాత ఇది మన స్థలంలోపే ఉంటుంది. బట్ ఏంటంటే చిన్న గోడ అనేది మనకు చెట్లకు పెడతాం కదా, చిన్న చిన్న మొక్కలకు ఏ విధంగా అయితే ప్లాంటెడ్ టైప్ ఎట్లయితే చేస్తామో ఆ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక చిన్న గోడ కట్టేసి, చిన్న గోడ అదొక ఎంత ఒక మినిమం ఒక వన్ ఫీట్ టూ ఫీట్ ఏవి ఎంత అయితే అంత మనకు ఆ స్థలాన్ని బట్టి హైట్ నేను చెప్పేది, ఈ విధంగా కట్టేసి ఇది కూడా మనం ఇన్సైడ్ లోపలికి యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ మనకు ఎట్టి పరిస్థితుల మనకు ఒక స్థలం అనేది ఈ విధంగా ఉండడము అనేది చాలా మంచిది. తప్పలేదు పరిస్థితుల తప్పని పరిస్థితుల మనకి ఇట్లా పెరిగి ఉన్నది. ఇది ఒకటే కాదు, ఈ విధంగా ఉన్నా కూడా ఈశాన్యం తగ్గి ఉండి ఈ విధంగా ఉన్నా కూడా మనం ఇట్లా సెట్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ ఈశాన్యం పెరిగి ఉంటే పెంపు చాలా మంచిది అని అంటారు. కానీ ఈశాన్యం మీరు గమనించండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈశాన్యం పెరిగింది, చాలా మంచిది, అసలు ఎక్కడ లేని మనకు మంచిగా ఉంటుంది అంతా, అసలు ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది, మనం కుబేరులమైతాం అనేది ఇక్కడ చెప్తా ఉంటుంటారు. మరి ఈశాన్యం పెరిగినప్పుడు ఇక్కడ వాయువ్యం ఏమైంది? ఈ ముక్క, ఈ పీస్ ఏమైంది? మరి వాయువ్యం తగ్గింది కదా, ఇది చెప్పరు, ఇది చెప్పాలి కదా ఎవరైనా. ఇప్పుడు ఇక్కడ ఈ ఇది ఇది తగ్గింది కదా ఈ వాయువ్యం అనేది, దీని స్ట్రేట్ అలైన్మెంట్ కావాలి అంటే ఇది తగ్గింది కదా. ఈ వాయువ్యాన్ని తగ్గినది ఎవరు చెప్పరింది? ఈశాన్యం పెరిగింది, మీరు కుబేర్లు ఓ ఈశాన్యం ఓ పెంచుకోవచ్చు పెంచుకోవచ్చు అని అంటారు. ఇక్కడ వాయువ్యం తగ్గింది కదా, ఉత్తరం, ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది నార్త్ అయితే వాయువ్యం తగ్గింది ఈశాన్యం పెరిగినప్పుడు, మరి వాయువ్యం తగ్గిన దోషాల కిందికి కూడా వస్తుంది కదా, అది కూడా మీరు గమనించాలి. అందు గురించే సొల్యూషన్ ఏంది అంటే అట్లా అలా పెరిగినప్పుడు మాత్రం మనం ఇదొక ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనము అలైన్మెంట్ చేస్తే దీని దోషాలు ఏది ఉన్నా కూడా మనకు క్లియర్ అవుతుంది. ఈ చిన్న చిన్నది ఫాలో అయితే సరిపోతుంది. అందు గురించి ఎందుకంటే స్థలం పెరిగినప్పుడు ఈశాన్యం పెరిగింది అన్నప్పుడు, అది ఉత్తర ఈశాన్యం పెరిగింది అన్నప్పుడు ఉత్తర వాయువ్యం తగ్గినట్టే కదా. మీరు అది గమనించండి. అందరు పెంచాలి పెంచాలంటారు, మరి తగ్గిన దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అది తగ్గితే తగ్గిన దోషం కూడా వస్తుంది కదా, పెంచినది ఓ కుబేర్లు అయితే తగ్గిన దోషం కూడా వస్తుంది కదా, అది కూడా మీరు ఆలోచన చేయండి. ఇది మీ నేను చెప్పింది మీకు ఎక్కడైనా స్థలాలు ఉంటే ఈ విధంగా చేసుకొని, అంటే మీరు మీ స్థలం ఎంతైతే అంత ఉందో దాని ప్రకారం మీరు కాంపౌండ్ వాల్ కట్టేసి లోపల చిన్న గోడ కట్టేసుకుంటే దీనికి సంబంధించినది ఏదైనా ఉన్నా కూడా మీకు అది బెస్ట్ అన్నమాట. ఆ విధంగా చేసుకోవడం బెస్ట్. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దానికి సంబంధించిన వీడియో కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ నేను మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు కింద వా మనకు డిస్ప్లేలో కూడా వాట్సాప్ నెంబర్ కూడా కనిపిస్తుంది. అందు దానికి సంబంధించి మీకు స్థలానికి సంబంధించిన వీడియో, లొకేషన్ నాకు సెండ్ చేసి దానికి సంబంధించిన డౌట్ ఏమున్నా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నా కంటెంట్ మీకు నచ్చినట్టుంటే నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ రిలేషన్లో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇలాంటి స్థలాలు ఉన్న వాళ్ళకు ఇది ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి, వాళ్ళు కూడా బెటర్గా బెటర్ ఉంటుంది కదా. ఎందుకంటే కట్టిన తర్వాత వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసి తర్వాత చెప్పేదానికంటే ముందే స్థలం ఈ విధంగా ఉంది అంటే ఇలాంటిది చెప్పడం చాలా బెటర్ కదా అని నేను భావిస్తున్నాను. Thank you. నేను మీ సంతోష్ కుమార్. Thank you.